నా పేరు కొమ్మూరు సురేంద్ర, జనతా బుక్ స్టాల్ ఓనర్, రాజా వీధి, గూడూరు. నేను ఇప్పుడు వన్ టౌన్ గౌరవ పత్రికా విలేకరుల గారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి తెలియపరచడం అనగా, నేను ఇప్పుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు విషయమై వేచి ఉన్నాను. కారణం ఏంటంటే 30/4/2025 తారీఖున నా మీద దాడి జరిగింది. నా జనతా బుక్ స్టాల్ అనే ఓనర్ నేను, సందీప్ రెడ్డి, శ్రీవర్ధన్ రెడ్డి అనే వాళ్ళు నా మీద దాడి చేశారు. అయితే ఈ విషయం వన్ టౌన్ ఎస్ఐ తిరుపతి గారు అప్పుడు అర్జీ ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు కేసు నమోదు చేయలేదు. మరలా దాడి చేసేదానికి అవకాశం ఉంది నా షాప్ మీద వాళ్ళు అని చెప్పి నేను గౌరవ న్యాయస్థానంలో OS number 161 కేసుని దాఖలు చేసుకున్నాను. అందు నాకు ఇంజక్షన్కి నోటీస్ అయ్యి కోర్టులో కేసు రన్నింగ్లో ఉంది. ఈ లోపల కోర్టు కమిషన్ అలాట్ చేశారు. ఈరోజు కోర్టు కమిషన్ వస్తారని చెప్పి తెలిసి నిన్న సాయంకాలం వన్ టౌన్ ఎస్ఐ తిరుపతి గారికి కోర్టులో జరుగుతున్న కార్యక్రమం పత్రాల ద్వారా తెలియపరచడం జరిగింది. అయితే నేను ఇంటికి వెళ్ళిపోయి పడుకున్న తర్వాత, సార్ నాకు రక్షణ కల్పించండి సార్, నాకు నా దుకాణానికి అని చెప్పి విన్నవించడం జరిగింది. ఇంటికి వెళ్ళిపోయి పడుకున్న తర్వాత వాళ్ళు నా షాప్కి తాళాలు ఉండే తాళాలు పగలగొట్టి నా సరుకు తీసి బయట పెట్టి నా షాప్కు వాళ్ళ తాళాలు వేసి అన్యాయంగా నన్ను నానా రకాలుగా చిత్రహింసలకు గురి చేస్తున్నారు. ఈ విషయం న్యాయస్థానంలో ఉంది కాబట్టి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే న్యాయస్థానంలో తెలియపరచుకోవచ్చు. నా మీద జరిగిన దాడికి పలిపర్యాయం పోలీస్ స్టేషన్కి వస్తుంటే కూడా కనీసం ఏం జరిగింది ఇక్కడ, నీ దుకాణం మీద ఏం దాడి జరిగిందని వన్ టౌన్ ఎస్ఐ తిరుపతి గారు కానీ, circle inspector one town SHO Shekhar Babu గారు కానీ ఇప్పటివరకు ఏమి ఎందుకు జరిగింది, ఏం జరిగిందని నా సమస్యని వినేదానికి కూడా సముఖంగా లేరు. ఇప్పుడు 1 అవర్ నుంచి బయట వేచి ఉన్నాను. కావున పత్రికా మొత్తంగా తెలియపరచుకోవడం, నాకు జరిగిన అన్యాయం, శాంతి భద్రతలు రాష్ట్రంలో ఏ రకంగా ఉన్నాయి మీరు రాష్ట్రం మొత్తం తెలియపరిస్తే రేపు జరగబోయే దాడులు అయితేనేమి, రేపు జరగబోయే నష్టం అయితేనేమి, నా మీద ప్రాణహాని అయితేనేమి, ఎటువంటి కార్యక్రమాలకైనా నేను ఏదన్నా నా మానసిక పరిస్థితి బాగాలేక నేను ఏదైనా చేసుకున్న వన్ టౌన్ ఎస్ఐ తిరుపతి గారు, వన్ టౌన్ ఎస్హెచ్ఓ శేఖర్ బాబు గారి కారణం. వాళ్ళకి నాకు రక్షించి కల్పించాల్సి పోయి వాళ్ళకి సౌకర్యం కల్పిస్తున్నట్లుగా నేను ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాను.